September 29వ రోజున mahalaya pournami చాలా శక్తివంతమైనటువంటిది. ఈ pournami అనేది శుక్రవారంతో కలిసి రానుంది. మరి ఈ pournami రోజు rahasyanga upputho ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. దెబ్బకి మీకున్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. సంపద మీ వెంటే ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. దుష్టశక్తి ప్రభావం తొలగిపోతుంది. సహజంగా పౌర్ణమికి శాస్త్రపరంగా ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఈ pournami రోజుల్లో చేసే పూజలకి, పరిహారాలకి, వ్రతాలకి ఎంతో మంచి పుణ్యం ఉంటుంది. అలానే దుష్టశక్తిని తరిమి వేయడానికి pournami రోజు ఇలా చేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్నటువంటి చెడు దృష్టిని, నకారాత్మక శక్తిని ఈజీగా తొలగించుకోవచ్చు. ఉప్పు అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. అందులోనూ దొడ్డుప్పుకి మరీ ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ mahalaya pournami రోజు పుణ్యనది స్నానాలు చేయటం చాలా ఉత్తమం. పుణ్యనది స్నానాలను ఆచరించిన, పితృ కార్యక్రమాలను చేసిన, అంటే మీ పితృదేవతలను తలుచుకుని వారి పేరు పైన పిండ ప్రదానం చేయటం ఎంతో ఉత్తమం. వారిని తలుచుకుంటూ వారికి ఇష్టమైన ఆహారాలను నదిలో వదిలేయటం మరీ ఉత్తమం. ఇలా ఈ mahalaya pournami రోజు ఎవరైతే పితృ కార్యక్రమాలను చేసి లేదా పుణ్యనది స్నానాలను ఆచరిస్తారో అలాంటి వారికి పితృదేవతల ఆశీస్సులు తప్పనిసరి కలుగుతాయి. పితృదేవతల ఆశీస్సులు మనపై, మన కుటుంబంపై, మన కుటుంబంలో ఉండే వ్యక్తులపై ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఆరోగ్య సమస్యలు అనేవి రానే రావు. పనిలో అన్నీ కూడా విజయాలు కలుగుతాయి. అంతేకాదు, మీరు మీ పితృ దేవతల ఆశీస్సులను పొందినట్టు అయితే పదే పదే మీ పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, అలానే అల్లరి లేదా ఆరోగ్య సమస్యలకి గురి అవుతున్నారు. అలాంటి పిల్లలకి కూడా మీరు మీ పితృదేవతల ఆశీస్సులతో మీ పిల్లలు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండగలుగుతారు. అలానే pournami అనేది దుష్టశక్తి ప్రభావాలను తొలగించడంలో చాలా ముందుంటుంది. pournami రోజు చేసే దానం, ధర్మం, పుణ్యనది స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అంతేకాదు, pournami రోజు పేదవారికి అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన చాలా మంచి ఫలితం. మన హిందూ సాంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం దానానికి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది.
మనం సహజంగానే దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. అందులోనూ ఈ అతి శక్తివంతమైనటువంటి mahalaya pournami రోజు చేసే దానానికి మరీ ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. దానం చేయటం వల్ల ఎన్నో జన్మాల నుండి పట్టి పీడిస్తున్న పాపాలు, కర్మలు ఈ దానం చేయటం వల్ల తొలగిపోతాయి. మీకు జన్మ జన్మాల దరిద్రం, పాపాలు నుండి విముక్తిని పొందగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక కష్టాల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. మరి ఈ mahalaya pournami రోజు upputho ఏ పరిహారం చేయాలో చూద్దాం. అలానే mahalaya pournami రోజు ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. ప్రతిరోజు ఆవుకి ఆహారాన్ని పెట్టలేని వారు కనీసం ఇలా pournami రోజుల్లోనైనా ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెడితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో రకాల పూజలు, పరిహారాలను చేస్తూ ఉంటాము. అయితే అమ్మవారి కటాక్షం కేవలం పూజలు, పరిహారాలతోనే కాకుండా ఇలా కొన్ని మంచి పనులు ముఖ్యమైనటువంటి రోజుల్లో చేయటం వల్ల కూడా ఈజీగా కలుగుతుంది. అయితే pournami రోజుల్లో దాన ధర్మాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. నార్మల్ సమయాలలో మీరు 1000 రూపాయలు దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఈ pournami రోజుల్లో ఒక్క రూపాయిని దానం చేసినా అంతే పుణ్యం వస్తుంది. pournami రోజుల్లో ముత్తైదువులకి కానీ లేదా పేద వారికి కానీ నూతన వస్త్రాలను కానీ లేదా బ్రాహ్మణులకి లోహానికి సంబంధించిన వస్తువులను కానీ, అంటే ఇత్తడి, ఇనుము వంటి వస్తువుల్లో నల్ల నువ్వులను కానీ నల్ల ఆవాలు, నల్ల మినుములను కానీ పోసి ఎవరైనా బ్రాహ్మణులకి దానంగా ఇవ్వాలి. అలా ఇస్తే శనీశ్వరుని దుష్ప్రభావాలు తగ్గిపోతాయి. మీకు ఉండే మీ నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అయితే upputho ఈ పరిహారాన్ని చేయటం వల్ల 100% మంచి ఫలితాన్ని పొందుతారు. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. ఉప్పు అనేది దుష్ట శక్తిని తొలగించే శక్తిని కలిగి ఉన్నటువంటిది. ఉప్పు మరియు లక్ష్మీదేవి ఇద్దరూ సముద్రం నుండే ఉద్భవించారు. అందుకే ఉప్పుకి ఎక్కువగా చెడుని తొలగించి దైవాన్ని ఆహ్వానించే శక్తి అనేది ఉంటుంది. మరి ఆ పరిహారం ఏమిటో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. దానికోసమని ముందుగా మీరు ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి.
అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. అలా పోసాక ఆ ఉప్పుపై కొంచెం కుంకుమను వేయండి. అలానే కొంచెం పసుపుని కూడా పొయ్యండి. అలా ఉప్పు పైన పసుపు కుంకుమ పోసి ఆ బౌల్ని పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగాక ఆ బౌల్ని ఎవ్వరూ చూడకుండా rahasyanga ఏదైనా ఒక రహస్యమైన ప్రదేశంలో ఉంచండి. అలా ఈ mahalaya pournami రోజు ఈ పరిహారాన్ని upputho చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఉండే దరిద్ర బాధలు, పీడల నుండి విముక్తిని పొందుతారు. జన్మ జన్మాల్లో ఉండే దరిద్రాన్ని తొలగించుకోవచ్చు. అంతేకాదు, మీపై, మీ కుటుంబంపై, మీ ఇంట్లో ఉన్న డబ్బుపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. మీకు ఎలాంటి దుష్టశక్తి ప్రభావాల వల్ల భయం ఉన్న, చెడు శక్తి వల్ల డబ్బు సంపాదించలేకపోతున్నా, సంపాదించే మార్గాలు పూర్తిగా మూసుకుపోయినా సరే ఈ పరిహారం చేయటం వల్ల చెడు మొత్తం తొలగిపోయి దుష్టశక్తి ప్రభావం, నకారాత్మక చెడు శక్తి ప్రభావాలన్నీ తొలగిపోయి ప్రతికూల శక్తులు పూర్తిగా తొలగిపోయి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక అలా pournami రోజు rahasyanga ఈ పరిహారాన్ని చేశాక మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే, అంటే శనివారం రోజు ఉదయాన్నే నిద్ర లేచాక మీరు తలుపు తీయక ముందు ఆ ఉప్పుని తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేసి రండి. అందరూ తొక్కే ప్రదేశంలో వేస్తే అందరికీ నెగటివిటీ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఎప్పుడైనా మనం ఏదైనా పరిహారం చేసే సమయంలో అందరి మంచిని కోరి చెయ్యాలి. ఎవరికి హాని తలపెట్టకుండా పరిహారాలను చేయాలి. అప్పుడే మనం చేసే పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. ఇతరులకి హానిని చేసి మనం మంచిగా ఉండాలి అని అనుకుంటే అది మనకి తిరిగి తిరిగి ఆ యొక్క పాపం అనేది తగులుతుంది. కాబట్టి ఎప్పుడు ఎవరికి హానిని కలిగించకుండా ఏ పనైనా పూర్తి చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.